Achampet, Kollapur ఆ ప్రాంతంలో ఒకప్పుడు మీ హవా.
హ్మ్. హ్మ్. అవును సార్.
రజితక్క, రమాకాంత్ అన్న వీళ్ళందరి పేర్లు చెప్తే చాలు భయపడేవారు.
అవును.
అంటే అప్పుడు పరిస్థితి ఆ విధంగా ఉంది కాబట్టి మీరు వెళ్ళారు.
హ్మ్. హ్మ్.
ఒక విధంగా చెప్పాలంటే పార్టీ ఆ విధంగా ముందుకు వెళ్ళబట్టే ప్రభుత్వం కూడా కిందకి దిగి గ్రామాల్లో మౌలిక సదుపాయాలు కల్పించడంతో పాటు మిగతా కార్యక్రమాలు చేపట్టడానికి వచ్చింది.
హ్మ్. ఆహా!
అంటే మనం సామాజిక సమస్యగానో లేదా ఆర్థిక సమస్యగానో చూడడం అనేది పక్కన పెడితే అసలు రజితక్క ఎందుకు అడవి బాట పట్టింది, అడవి రజితక్క కుటుంబ నేపథ్యం ఎలాగుండేది, వెళ్ళిన తర్వాత అన్న ఎలా పరిచయం అయ్యారు, అక్కడ మీరు చేసిన కార్యక్రమాలు ఏ విధంగా ఉన్నాయి, బయటకు వచ్చాక అన్న ఏ విధంగా చనిపోయారు, ఇప్పుడు ప్రస్తుతం మీ జనజీవన స్రవంతి, మీ జీవన విధానం ఎలా కొనసాగుతుంది?
హ్మ్. <chuckles> హ్మ్. చాలా ఇబ్బందికరంగా ఉంది సార్. బయటికి రావడం ఓ అసలుకి రావద్దు నిజంగా. కానీ ఆ టైముల అనివార్య పరిస్థితులల్లా నేను బయటికి రావడానికి కారణం ఏందంటే హెల్త్ బాగాలేకున్నది. మలేరియా టైఫాయిడ్ వచ్చి నాకు నెత్తికెక్కినది. నేను బయటికి వెళ్ళిపోతున్నా. ఆ రోజు నా దగ్గర వెపన్ గుడక లేకుండే. పోయి ఒక ల- లంబడి గుడిసెల దగ్గర హ్మ్.
మీరు బయటికి రావడం చెప్పకముందు మీరు అసలు పార్టీలోకి ఎందుకు వెళ్ళారు, అడవి బాట ఎందుకు పట్టారు?
అంటే మా ఊరు ఫారెస్ట్ దగ్గర ఉంటది.
ఏ ఊరు?
అచ్చంపేట మాది పక్కల, అది బల్మూర్ మండలం, కొండనాల గ్రామం. మా ఊర్లో మొత్తం దొరలది పెత్తానం చాలా ఉంటది.
ఉమ్.
కానీ ఏ రోజు అట్లాంటి దొరలు మా కుటుంబం మీద ఎక్కడ కూడా చూపలేదు. కానీ బాగా మాది ఫారెస్ట్ పక్కల మా పొలము, అంటే ఇది ల్యాండు. అక్కడ మా చిలక అంగం సేమ్ ఇట్లనే ఉండేది. అప్పట్లో మా తాత డెబ్బై ఎకరాలు సంపాదించిండు మంచిగా.
ఉమ్.
ఇట్లాంటి పొలం వల్ల మేము మొత్తం అక్కడనే ఉండేవాళ్ళం మేము. ఆ క్రమంలో అన్నలు వచ్చేవాళ్ళు. నాకు తొంభై ఏళ్ళ పరిచయం పార్టీ. నేను నేను ఫిఫ్త్ క్లాస్ వరకు చదువుకున్నా.
ఏం చదువుకున్నారు మీరు? ఓకే.
ఇంకా తొంభై ఏళ్ళ పరిచయము. అప్పుడు నేను చిన్నగా ఉన్న ఇట్లా గొర్రెలు బర్రెలు అనుకుంటా అట్లా ఇట్లా ఉంటుండే వాళ్ళం.
ఉమ్.
ఇక తాత అట్లా ఉంటుండే. ఇక అన్ వస్తుంటూ పోతుంటూ ఉంటుండ్రి. అప్పుడు మాకేం తెలియదు, వాళ్ళ ఆట పాట వరకే. ఆ తర్వాత ఇక కొన్ని అనివార్య పరిస్థితులల్లా నాకెందుకు అందులో పోవాలి ఎందుకు అనేది ఒక ఆలోచన వచ్చింది.
ఉమ్.
వస్తే ఫస్ట్ సాంబశివుడు స్పెషల్ కమాండర్ వచ్చారు, అది అది నల్గొండ నుంచి ఈ జిల్లాకు. అప్పుడు నేను వస్తానా అంటే నువ్వు చిన్నగా ఉన్నావు, నీకు ఇంకా టైం ఉంది అని చెప్పేసి వదిలిపెట్టేసి పోయిండు. మళ్ళీ త్రీ ఇయర్స్ తర్వాత నేను అనుకోకుండానే దళం కాడికి డైరెక్ట్ వెళ్ళిపోయినా.
అంటే ఇంట్లో వాళ్ళే చెప్పలేదా?
ఎవరికి చెప్పలేదు సార్, ఎవ్వరికి చెప్పలేదు.
అంటే ఆ భావజాలం అటు తిరిగింది, తిప్పింది మీకు.
అంతే. అప్పటికే మా అన్న ఆర్ఎస్సీలో పనిచేస్తుండు, మా పెద్దన్న అప్పటికి కానిస్టేబుల్, కన్వానాలు వ్యవసాయం చేస్తారు.
ఉహు.
నాన్నకు పన్నెండు మంది మేము, అందులో నేనే చిన్నవాని.
ఉహు. ఉహు.
ఇది పరిస్థితి. అప్పుడు ఇంక వెళ్ళిపోయినా.
ఎక్కడ పరిచయం అయ్యారు మీకు సాంబశివుడు?
చిలక దగ్గరే, మా చిలక దగ్గరే.
ఆహా.
అప్పుడు స్పెషల్ కమాండర్ వచ్చారు ఇక్కడ.
అచ్చా.
అప్పటి నుంచి చనిపోయిన సుదర్శను, ఇక ఇప్పుడు కొంతమంది ఉన్నారు మనోళ్ళు బయట ఉన్న వాళ్ళు, వాళ్ళు వచ్చిన్నారు.
ఉమ్.
ఇప్పుడు ఈ రాజన్న కూడా అక్కడ ఉన్న వాళ్ళు. అట్లా జరిగింది.
పార్టీలకు వెళ్ళారు.
వెళ్ళిపోయాను.
వెళ్ళి- పార్టీలకు వెళ్ళిన తర్వాత మీకు ఎవరు బాధ్యత తీసుకున్నారు?
అప్పుడు జీవన్ అని మెదక్ డిస్ట్రిక్ట్ నుంచి వచ్చిండు, అప్పర్ ప్లాట్ల కమాండరు.
ఉమ్.
కామ్రేడ్ దగ్గరికి వెళ్ళింటిమి. కామ్రేడ్ మంచిగా చూసుకున్నాడు మమ్ము. ఒక సిక్స్ మంత్ తర్వాత క్యాంప్ జరిగింది. క్యాంప్కి వెళ్ళినాం. అప్పుడు నల్లమల్లలా రమాకాంత్ కమాండర్. అయితే చెంచులకి ఏంది అంటే పొలం ఉంది పెంటలల్లా. దాని తర్వాత ఏమైందంటే ఇది సబ్సిడీలా ట్రాక్టర్లు వచ్చినాయి సార్. వ్యవసాయం మీద కొద్ది అవగాహన ఉంది నాకు. ఇక్కడే ఉంచిపోదాం అని చెప్పేసి మాధవ్ డిసైడ్ అయ్యిండు. రాష్ట్ర కమిటీ సభ్యుడు మాధవ్ ఉండు కదా, అన్న డిసైడ్ అయ్యి ఇక్కడే ఉండండి వ్యవసాయం ఎట్లా చేయాలని.
హ్మ్. హ్మ్.
అప్పట్లో నాకు గడెం కొట్టడం మొత్తం టోటల్గా పని వస్తుంది సార్.
హ్మ్.
ఆ టైంలో ఇంకా నన్ను అక్కడ పెట్టేసి వ్యవసాయం చెంచోళ్ళకు ప్రత్యేకంగా మక్కలు ఆంద్యాలు వేపిచ్చి పండించినాం అక్కడ.
ఆ! చెంచుల్లో వాళ్ళకి పంట నేర్పడం నేర్పి మామూలుగా వాళ్ళకి పంట పండించడం వచ్చు.
ఆ నేర్పియడం
కానీ కొంచెం ఆధునిక పద్ధతిలో నేర్పారు.
ఇంక్ ఇంకా చేయడం అట్లా చేసి ఒక వన్ ఇయర్ ఉన్న అక్కడ కూడా.
ఆ! ఇంకా మీరు ఆరు నెలలు లోపల ఉన్నారు కదా! అంటే చెంచులకి అప్చ మీకు మీ బాధ్యత తీసుకోకముందు.
అవు
ఈ ఆరు నెలలు ఎప్పుడు కూడా అమ్మా నాన్న గుర్తు రాలేదా?
ఎప్పుడు లేదు సార్, ఇప్పటికి లేదు.
ఆ! ఎప్పుడు? ఆ!
అప్పుడే కాదు ఇప్పుడు కూడా లేదు.
ఎందుకు అంత కసి?
ఇంకెందుకు సార్.
హ్మ్. సరే ఆరు నెలల్లో మీరు వెళ్ళ వెళ్ళగానే మీకు తుపాకీ ఎవరు పని బాధ్యత ఇవ్వకపోయినా సామాన్లు తీసుకెళ్ళడం, నడిపించడం, ఎక్సర్సైజ్ ఇవన్నీ ఉంటాయి కదా!
అవును సార్.
ఎప్పుడైనా అనిపించిందా? ఎందుకురా అని?
అట్లా ఏం లేదు, నాకు వన్ మంత్కే వెపన్ ఇచ్చారు. అంటే ఆ రోజు మార నేను బయట ప పని చేసిన కదా సార్, పార్టీకి పని చేసిన. ఇక ఆ టైంలో నాకు అన్నోళ్ళు ఎక్కడ పోతే పోగానే ఒక వెపన్ ఇచ్చారు. మరుసటి రోజే ఎమ్మడి తిప్పుకున్నారు. అప్పటికి నాకేం ట్రైనింగ్ ఇట్లా ఏమి ఇవ్వలేదు. ఆ తర్వాత నాకు
ఆ! ఎప్పుడైనా ఒక బాధ గాని, ఒక భయం గాని అనిపించలేదా?
నాకు లేదు సార్,
నైట్ టైమ్ చీకట్లో, అడవిలో పాము అని ఇవన్నీ వస్తుంటాయి కదా!
ఎప్పుడు లేదు సార్, ఎప్పుడు లేదు.
ఆ! మీతో పాటు ఎవరు ఉండేవారు అక్కలు ఇంకా?
నాతో పాటు ఇక్కడ ఉన్న వాళ్ళు కవితక్క ఇప్పుడు చేసింది, భాగ్యక్క చాలా సీనియర్ మాకన్నా.
ఆ! ఆహా!
అక్క వస్తుందని చాలా ఆశించిన కానీ రాలే.
ఆ!
సీనియర్ భాగ్యక్క ఉన్నది.
వీళ్ళందరూ వచ్చారా? ఆ!
వాళ్ళందరూ ఉన్నారు. ఇంకా అక్కడ మేము ఉన్నాం.
ఆహా!
అందరు మంచిగా ఉన్నాం, కలిసిన వాళ్ళం, సమిష్టిగా ఉన్న వాళ్ళం, బాగా చూసుకున్నాం.
ఆడవాళ్ళకి కొన్ని కొన్ని సమస్యలుంటాయి.
ఉన్నాయి సార్.
కానీ అక్కడ అడవిలో కూడా ఉండేవా? అంటే కొంచెం వ్యక్తిగతంగా శారీరక సమస్యలు వస్తుంటాయి కదా!
ఉంటాయి అక్కడ సమస్యలు వస్తాయి, చూసుకుంటారు.
ఆహా!
అక్కడ పురుషులు మహిళలు అనే తేడా ఎవరు మా వాళ్ళు ఉండరు, వ్యత్యాసాలు ఎక్కడ చూడరు.
హ్మ్.
మొత్తం సమాన హక్కు మంచిగా చూసుకుంటారు.
హ్మ్. హుహు.
మహిళా కామ్రేడ్కి అయినా జెంట్స్ కామ్రేడ్ చూస్తారు, జెంట్స్ కామ్రేడ్కి ఏమైనా మహిళా కామ్రేడ్ చూసుకోవాల్సిందే, కంపల్సరీ చూసుకోవాల్సిందే.
ఆ! ఒక ఆరు నెలల తర్వాత మీకు చెంచులకి వ్యవసాయం నేర్పడం అనే కార్యక్రమం మీకు అచ్చి పార్టీ ఇచ్చింది.
అవును సార్,
ఆ పార్టీ ఇచ్చిన కార్యక్రమాన్ని భుజం మీద వేసుకొని నేర్పారు.
చేసినాం.
ఆ విధంగా ఎంతకాలం ఉన్నారక్కడ?
అక్కడ వన్ ఇయర్ ఉన్నా సారు అచ్చంపేటలో.
ఎక్కడ అచ్చంపేటలో? ఆహా!
అచ్చంపేటలో ఆరు నెలలు ఉన్నా, సంవత్సరం నల్లమల్ల అడవులు ఉన్నా.
ఆ! హ్మ్.
ఆ తర్వాత కొల్లాపూర్కు పంపించారు.
ఆ!
కొల్లాపూర్కి వచ్చేసిన. అక్కడ ఒక ఆరు నెలలు ఏడు నెలలు చేసిన.
ఆ!
కొంతకాలం అయిన తర్వాత ఇక మళ్ళీ ఈ ఆర్గనైజేషన్ కొద్దిగా బెటర్ ఉన్నట్టుంది అమ్మాయి, కొద్దిగా తీద్దాం అని చెప్పేసి కొద్దిగా స్పెషల్గా నన్ను తీసిర్రు. తీసి బయట మొత్తం సాంబశివుడు వర్క్ చేసిన నేను.
హుహు.
ఒక సాంబశివుడు అన్నకి వెళ్ళక ముందు కొల్లాపూర్ ఇవన్నీ ప్రాంతం పనిచేస్తారు కదా!
ఆ! హ్మ్.
ఈ ప్రాంతంలో పీపుల్స్ కోసం మీరు చేసిన మంచి కార్యక్రమం చెప్పండి. అప్పట్లో.
అప్పట్లో ఇగా
కొల్లాపూర్‌లో గాని, అచ్చంపేటలో అచ్చంపేట అంటే మీరు చెంచుల కోసం చేశారు.
అవును సార్.
ఆ! కొల్లాపూర్ ఆ ప్రాంతం.
కొల్లాపూర్‌లో మేము రివర్ బెల్ట్ తోటి చానా సంబంధం ఉంటది. ఈ కొల్లాపూర్ వాళ్ళకు.
హ్మ్.
చేపలది ఎక్కువ.
హ్మ్.
తర్వాత వలసల మీద. ఇక్కడ వాళ్ళు ఎక్కడ లేరు. నేను ఈరోజు గతంలో సాం మన మహేష్ అని చనిపోయిండు, తూంకుంట మహేష్.
హ్మ్.
ఆయన చనిపోయిన ఆ కామ్రేడ్ చనిపోయినప్పుడు వచ్చినప్పుడు అంత కొల్లాపూర్ అంతా మారిపోయింది సార్. నేను పార్టీలో ఉన్నప్పటికీ మొన్నటికి ఇప్పటికీ కొల్లాపూర్ అంతా మారిపోయింది.
హ్మ్.
వాటర్ లేదు. వలస మీద తీసుకున్నాం సబ్జెక్టు.
హ్మ్.
వలసలు పోవద్దు అని చెప్పేసి ఊర్లల్లో తిరగడం, ఆర్గనైజేషన్ చేయడం, వాళ్ళకు ధైర్యం కల్పించడం, దాని మీద ఫైట్ చేయడం.
హ్మ్. హ్మ్.
వీళ్ళు గుంపు మేస్త్రులు ఉంటారు, గుంపు మేస్త్రులను తీసుకొచ్చి కొట్టడం, చెప్పడం, వార్నింగ్ ఇవ్వడం, దీని మీద ఆ సబ్జెక్ట్ మీద చేసినాం ఆ సందర్భం.
హ్మ్. హ్మ్. అంటే పార్టీ నిర్ణయాల మేరకు కొన్ని కార్యక్రమాలు చేశారు.
Okay sir.
చాలా మంది పేద పేద ప్రజలు మీ అడవుల్లోకి వచ్చి అన్నలు కలుసుకొని అప్పట్లో కొన్ని సమస్యలు చెప్పేవారు.
హ్మ్. అవు.
చెప్పినప్పుడు వాడిని దండించాలి, లేదా శిక్షించాలి, ప్రజా కోర్టులో వాడిని పనిష్మెంట్ ఇవ్వాలి అనుకుని నిర్ణయం తీసుకున్నవి మీరేమైనా ఒకటి చేశారా?
హ్మ్. అవును సార్. హ్మ్.
సింగిల్‌గా కాకుండా గ్రూప్‌గా.
గ్రూప్ చేసినాం.
ఆ! ఏం చేశారు ఒకటి చెప్పండి.
స్వామి అని కమాండర్ ఉండే ఇక్కడ కొల్లాపూర్‌కు.
ఆ!
అతను కమాండర్ చేసి వాళ్ళ దాంట్లో మేము పాల్గొనే వాళ్ళం. ఇక ప్రజా కోర్టు పెట్టడం, కూర్చోబెట్టి పిలిపించి మాట్లాడడం, వినకపోతే తనడం, అవన్నీ చేసాం సార్.
హ్మ్. ప్రజా కోర్టులో మీరు ఒకటి సంఘటన చెప్పండి బాగా గుర్తుండిపోయింది.
ప్రజా కోర్టు అంటే సింగోటం జరిగి జరిగింది సార్. అక్కడ ఇచ్చి అక్కడ మాట్లాడారు, సాంబశివుడు మాట్లాడిండ్రు. నేను సెంట్రీ పోస్టు, నువ్వు ఎక్కడ సార్, నా సెంట్రీ పోస్టు అది అట్లా.
హ్మ్. హ్మ్.
అక్కడ అంటే తర్వాత కుడికిళ్ళలో గుడక ప్రజా కోర్టు పెట్టినాం.
ఆహా!
ఆడ గుడక కొంతమందిని పిలిపించి మాట్లాడి ఆడ గుడక ఇంటర్వ్యూ ఇచ్చి అవి చేసేసినాం అక్కడ గుడక.